నమస్తే, welcome to BEL TV, voice of voiceless. రాజకీయ వేడి అలుముకుంది. కొత్తగా కొలువుదేరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను ఏ విధంగా నెరవేరుస్తుందని బీఆర్ఎస్ అప్పుడే ఎదురుదాడికి వెళ్తా ఉంది. దీంతో రాజకీయ వేడి మళ్ళీ మొదలవుతా ఉంది. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తమ యొక్క వ్యూహాలతో ముందుకు వెళుతుంది. అభివృద్ధిలో హామీలను నెరవేర్చడానికి దూసుకెళ్తా ఉంది. అనేకమైనటువంటి కొత్త కొత్త నిర్ణయాలతో ముందుకు వెళుతూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజల్ని ఆకట్టుకోవడమే తన విధిగా ఆయన ముందుకు వెళ్తా ఉన్నారు. తన సింప్లిసిటీని సాటిస్తూ ఆయన ముందుకు కదులుతా ఉన్నారు. ఎక్కడ కూడా అహంభావం అనేది కదలకుండా సామాన్య వ్యక్తిలా సీఎం ప్రజల్లోకి వెళ్లి ప్రజా సమస్యల పట్ల, అదేవిధంగా అధికార యంత్రాంగంపై మార్పులు చేర్పులు బదిలీలు వేస్తూ తమ కొత్త టీమును ఏర్పాటు చేసుకునే పనిలో ఇప్పుడు రేవంత్ రెడ్డి కనిపిస్తా ఉన్నారు. ఇక ప్రజాకర్షణ పొందడమే ఆయన విధిగా ముందుకు కదులుతున్నటువంటి ప్రజాపాలనగా తీసుకువెళ్లాలనేది ధ్యేయంగా ఆయన కదులుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు మనం ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి loksabha లో తీవ్ర అలజడి. మరి గత ఇంత ముందుకు జరిగినటువంటి loksabha లో పార్లమెంట్ లో దాడి జరిగిన రోజే మరోసారి పొగ బాంబులతో ఈ రోజు ఆ పొగతో గ్యాలరీలోకి ప్రవేశించి ఇద్దరు వ్యక్తులు చేసినటువంటి హంగామాతో ఒకసారి అలజడైతే పార్లమెంట్ లో loksabha లో సంతరించుకుంది. సందర్శకుల గ్యాలరీ నుంచి సభలోకి దూకిన ఇద్దరు ఆగంతకులు దట్టమైనటువంటి పొగ వదిలి కలకలం, నియంతృత్వం నశించాలి, నల్ల చట్టాలను రద్దు చేయాలంటూ నినాదాలు. పార్లమెంటులో బయటపడ్డ తీవ్ర భద్రతా వైఫల్యం, భయభ్రాంతులకు గురైనటువంటి ఎంపీలు ఏం జరుగుతుందో అర్థం కాక గందరగోళం, తేరుకుని దుండగులను భావించినటువంటి ప్రజా ప్రతినిధులు పార్లమెంటు వెలుపల పొగ వదిలి మరో ఇద్దరు నిరసన. సిఆర్పిఎఫ్ డీజీ నేతృత్వంలో దర్యాప్తు కమిటీ. ఇక loksabha లో మరోసారి భద్రతా లోపమైతే స్పష్టంగా కనిపించింది. సందర్శకులు గ్యాలరీ నుంచి పార్లమెంట్ లోకి దూసుకెళ్లేటువంటి వారు పొగను వదిలి తీవ్ర అలజడినైతే సృష్టించారు. నల్ల చట్టాలకు నిరసనగా వారు నిరసనను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి మొత్తానికైతే అలజడైతే నెలకొంది. పార్లమెంటు సభ్యులు కొందరిని ఆగంతకులను పట్టుకుని చితకబాదడం జరిగింది. వారిని పోలీసులు భద్రతకు అప్పగించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ loksabha లో దేశ రాజధానికి ప్రముఖమైనటువంటి పార్లమెంటులో భద్రత అనేది కరువుగా ఉంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ భద్రత లోపము వల్లనే ఇటువంటి చర్యలకు అవకాశం కలిగింది అనే భయాందోళన పరిస్థితి అయితే నెలకొంది. ఇది గతంలో పార్లమెంట్ లో జరిగినటువంటి దాడికి జరిగిన రోజే ఇదే జరగడం కూడా ఇప్పుడు తీవ్ర విస్మయానికి గురి చేస్తున్నటువంటి అంశం. దేశ అత్యున్నత ప్రజాస్వామ్య వేదిక అది పార్లమెంట్ లో బుధవారం తీవ్ర అలజడి. ఇద్దరు అగంతకులు సందర్శకుల గ్యాలరీ నుంచి ఏకంగా loksabha లోకి దూకారు. వెంట తెచ్చుకున్నటువంటి గ్యాస్ క్యాన్ల ద్వారా దట్టమైనటువంటి పొగను సభలో వదిలి కలకలం సృష్టించారు. ఈ అనూహ్య పరిణామాలతో ఎంపీలంతా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన వెంటనే తేరుకొని భద్రతా సిబ్బంది సాయంతో ఆగంతకులను బంధించారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి హాని కలగలేదు. 2001 పార్లమెంటుపై ఉగ్రవాదుల దాడి జరిగినటువంటి డిసెంబర్ 13నే తాజా దుస్సాహసంగా చోటు చేసుకోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. పార్లమెంట్లో తీవ్ర భద్రతా వైఫల్యాలను ఇది బట్టబయలు చేస్తూ ఉంటుంది. మరోవైపు పార్లమెంటు భవనం వెలుపల కూడా ఇద్దరు వ్యక్తులు బుధవారం క్యాన్ల ద్వారా గ్యాస్ ను వదిలి నిరసనకు దిగారు. వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాజా భద్రతా వైఫల్యాలపై దర్యాప్తు అయితే కొనసాగుతుంది. భద్రతా వైఫల్యం వల్లనే ఈ దాడి జరిగింది అనేది స్పష్టంగా మనకైతే అర్థమవుతా ఉంది.